స్టేట్ డైరెక్టర్ అనితా దీప్తి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
గౌరవనీయులు సభాధ్యక్షులు, రైల్వే కోడూరు ఇన్ఛార్జ్ మరియు కూడా చైర్మన్ శ్రీ ముక్కా రూపానందరెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే వేదిక ముందున్న మేడం వరలక్ష్మి మేడం గారికి, వికాస్ అన్న గారికి, అలాగే తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా నేను ఒకే ఒక విషయం చెప్తాను. గత ఇరవై సంవత్సరాలుగా వైసీపీ ప్రభుత్వం మన రైల్వే కోడూరు నియోజకవర్గంలో వైసీపీ ప్రభుత్వం అభివృద్ధి ఎక్కడా చేయలేదు. అలాంటిది మనము ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరు నెలల్లోనే ఎంతో అభివృద్ధి చేసిన ఘనత శ్రీ ముక్కా రూపానందరెడ్డి గారి శ్రీ ముక్కా రూపానందరెడ్డి గారిది. కాబట్టి ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా ఎన్నో జరగాలి. అలాగే రాష్ట్ర స్థాయిలో మన రైల్వే కోడూరు నియోజకవర్గం మొదటి స్థానంలో, అభివృద్ధిలో మొదటి స్థానంలో ఉండాలని ఆశిస్తూ, అలాగే మీ వెంట సార్ మేమంతా కలిసి పనిచేస్తామని మనస్ఫూర్తిగా చెప్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు ముక్కా రూపానందరెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జై తెలుగుదేశం, జై టీడీపీ.
పెనగలూరు మండలం తెలుగుదేశం లీడర్ కొత్త బాలకృష్ణను మాట్లాడాల్సిందిగా అడుగుతున్నాం.